ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన ఈ మాఘమాసంలో మనము మాఘ పురాణాన్ని వింటూ ఉన్నాము, పారాయణం చేసుకుంటూ ఉన్నాము. అయితే దీంట్లో ఎవరెవరికి చెప్పారు అనేది ముందుగా స్మరించుకొని తర్వాత ఈ రోజటి 23వ అధ్యాయాన్ని మనం ప్రారంభించుకుందాం. ఇది నైమిషారణ్యంలో శౌనకాది మునులకు సూత మహర్షి, వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకు, పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా గృత్స్నమద మహాముని జహ్నుమునికి ఈ మాఘ పురాణాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. అయితే మనము గత అధ్యాయంలో సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి ఏకాదశి వ్రతం యొక్క మహత్యాన్ని గురించి నారదుల వారితో తెలియజేసిండు. అయితే సత్యజిత్తును ఏకాదశి వ్రతం చేయడం వల్ల ఆ ఇంద్రాది దేవతలు కూడా వాళ్ళు శాప విముక్తులవుతారు, వారి దోషము నివృత్తి అవుతుంది అని తెలియజేసిండు కదా. దాని కథను ఇంకా కొనసాగింపుగా ఇందులో కూడా ఉంటుందండి. అయితే మనము ఓం నమో నారాయణాయ ఆ లక్ష్మీనారాయణను మనస్ఫూర్తిగా తలుచుకొని స్మరించుకొని నమస్కరించుకొని మనము ఈరోజు చెప్పబోయే కథను ప్రారంభించుకుందాం. అయితే ఈరోజు గృత్సమద మహాముని జహ్నుమునితోని చెప్తూ ఉన్నారన్నమాట. అక్కడ ఏం జరిగింది అనేది. సత్యజిత్తు ఏకాదశి వ్రతాన్ని భార్యతో పాటు ఉపవాసం ఉండి కేశవుని గంధపుష్పాదులతో అర్చించి దేవతల హితమును కోరి శ్రీమన్నారాయణుని నిరంతరంగా జపిస్తూ జాగరణం చేసిండట. అయితే ఆ ఏకాదశి నాటి రాత్రి మొదటి జామునందే శ్రీహరి మెచ్చుకొని సంతోషించి సత్యజిత్తుకు ప్రత్యక్షమయ్యాడు. మరి నీలమేఘం వలె నల్లని ఛాయతో, నల్లని ముంగుర్లతో, పద్మనేత్రములతో ప్రకాశిస్తూ తిలకముతో, విచిత్ర కుండలములతో చెక్కిళ్ళు ప్రకాశిస్తూ ఉండగా సూర్యకాంతిని మించు కిరీటముతో, హారకేయూరాది విభూషణములతో, పచ్చని పట్టుబట్టను కట్టి మనోహరమైన రూపంతో గరుత్మంతునిపై ఎక్కి వచ్చాడట ఆ శ్రీమన్నారాయణుడు. మరి మునిగణములు శ్రీమన్నారాయణుని స్తుతిస్తూ భార్య మరి అదేవిధంగా భార్యతో పాటు శ్రీమన్నారాయణుని పాదములపై పడి నమస్కరించాడట ఆ సత్యజిత్తు. అప్పుడు శ్రీమన్నారాయణమూర్తి, నాయన కోరిన వరము ఇస్తాను అడుగు అన్నారట. అప్పుడు సత్యజిత్తు, స్వామి, ఇంద్రాదులకు పూర్వం వలనే సంచరించు శక్తి ఇవ్వు, వారిపై దయనుంచుము, తర్వాత నాకును నా భార్యకును నీ సాన్నిధ్యము అనుగ్రహింపుము అని కోరిండ్రట. అయితే శ్రీహరి దయతో వాని కోరిక అంగీకరించారట. ఇట్లా అన్నారట, ఏమని? ఓయి, ఈ ఏకాదశి తిథి సమస్త పుణ్యములను ఇస్తుంది. నేను ఈ తిథి అందే నీకు ప్రసన్నుడను అయ్యాను. కావున ఈ తిథి నాకు సంతోషమును కలిగించు తిథి. నీవు నీ భార్య ఈ పారిజాత వృక్షమును పెకిలించి ఇంద్రునకివ్వండి. పవిత్రము వనవాసి నాకిష్టము అయినా ఈ తులసిని నాకు ఇవ్వు, నీకు శుభం కలుగుతుంది, మరి ఒక ఆలోచన చేయకు అని పలికారట. అప్పుడు సత్యజిత్తు అట్టే అని అంగీకరించి మరునాటి ఉదయమున, అంటే ద్వాదశి పారణ చేయడానికి ముందు భార్యతో కలిసి పారిజాత వృక్షమును పెకిలించి ఇంద్రాదులకు ఇచ్చాడట. తులసిని లక్ష్మీపతి అయిన శ్రీహరికి ఇచ్చాడట. మరి శ్రీహరి అనుగ్రహం వలన ఇంద్రాదులందరూ శక్తిమంతులై శ్రీమన్నారాయణునకు నమస్కరించి నిల్చున్నారు. అప్పుడు శ్రీహరి ఇంద్రాదులు వింటూ ఉండగా సత్యాజిత్తును వాని భార్యను చూసి ఈ విధంగా చెప్తూ ఉన్నారట. ఈ ఏకాదశి తిథి నాడు నీవు భక్తితో ఈ విధంగా నన్ను పూజించి నా అనుగ్రహము పొందుట వలన మిక్కిలి ఉత్తమమైనది, నాకు మిక్కిలి ఇష్టమైనది. ఈ ఏకాదశి తిథి సర్వజీవుల పాపాలన్నిటినీ పోగొడుతుంది, అనంత పుణ్యమునిస్తుంది. మందమతులైన మానవులు ఈ విషయమును గమనించలేరు. పాడ్యమి నుండి 10 దినములను యథాప్రకారము భుజించి ఏకాదశి నాడు ఉపవాసమును జాగరణము చేసి నన్ను స్మరించు వారికి చక్కగా నా సాన్నిధ్యంను చేరుకుంటారు. ఇహలోకంలో సర్వసుఖాలను సర్వశుభములను పొందుతారు. నాకు సంతోషము ఇచ్చిన ఈ తిథి ఉత్తమమని సంభావన ఇచ్చి వేల కొలది అశ్వమేధయాగములు చేసిన వచ్చు పుణ్యము వస్తుంది ఈ ఏకాదశి తిథిని ఉపవాసం చేయడం వల్ల, ఆచరించడం వల్ల అని తెలియజేశారట శ్రీహరి. ధర్మవేత్తలకు మునులను ఈ తిథి మిక్కిలి పుణ్యప్రదమని అంటారు. 12వ రోజున దేవతలకు మరలా శక్తి పుష్టి కలుగుట చేత ద్వాదశి తిథిని ప్రాణదాయిని, విష్ణుప్రియ అని అంటారు. మరి అజ్ఞానముచే ఏకాదశి అందు భుజించువారు మహాపాపములను పొందుతారు. దశమి నాటి రాత్రి భోజనమును మాని, ఏకాదశి నాడు 2 పూటలు భోజనము మాని, ద్వాదశి నాటి మధ్యాహ్నమున ఒకమారు భుజించి నాటి రాత్రి భుజింపక ఉండిన చాతుర్భుక్తా వర్జితమైన ఏకాదశి ఉపవాసమని అంటారు. మరి ఈ ప్రకారము చేసిన ఉపవాసము సంపూర్ణ పుణ్య ఫలమునిస్తుంది. పుణ్యప్రదమగు హరివాసరమున ఉపవాసము జాగరము చేసి నన్ను యథాశాస్త్రముగా పూజించినవాడు నాకు చాలా ప్రియమైన వాడవుతాడు, నా లోకమును చేరుతాడు. ఇట్టి ఏకాదశి ఉపవాసము చేసిన ఉపవాసము సంపూర్ణ పుణ్య ఫలమునిస్తుంది. మరి పుణ్యప్రదమగు హరివాసరమున ఉపవాసము జాగరము చేసి నన్ను యథాశాస్త్రముగా పూజించిన వారు చక్కగా మోక్షాన్ని పొందుతారు. మరి ఉపవాసము చేసిన వానినే గాక వాని కులము వారినందరినీ రక్షించి అనేక యజ్ఞములు చేసిన వచ్చు పుణ్యాన్ని ఇస్తాను. 4 వర్ణముల వారు, సన్యాసి, వానప్రస్థులు, స్త్రీలు, బాలలు, వృద్ధులు అందరూ కూడా ఏకాదశి నాడు భుజింపరాదు. ఏకాదశి నాడు స్త్రీ సుఖము, నిద్ర, అన్నము వీనిని విడిచి నన్ను పూజించిన వారు, నన్ను స్మరించిన వారు, నా పాదోదకమును సేవించిన వారు అన్ని మాసముల యందును శుక్ల కృష్ణ పక్షములు రెండింటినో వచ్చు ఏకాదశులన్నీ చేసినంత ఫలితం కలుగుతుంది. ఈ మాఘమాసంలో చేయుట వలన అన్ని మాసముల యందును శుక్ల కృష్ణ పక్షములు రెండింటను వచ్చు ఏకాదశులన్నీ ఇట్లే ఉపవాసము ఉన్నవారు చాంద్రాయణాది వ్రతములను ఆచరించుట వలన వచ్చడి పుణ్యము ఏకాదశి ఉపవాస వ్రతము వలన వస్తుంది. మరి అన్ని ఏకాదశులు చేసినంత పుణ్యము ఈ ఏకాదశి వ్రతం చేయడం వల్ల కలుగుతుంది మాఘమాసంలో అని శ్రీహరి తెలియజేస్తున్నారు. కావున మానవులారా, మునులారా, యోగులారా, నా భక్తులారా, మీరెవ్వరును ఈ ఏకాదశి నాడు అన్ని మాసముల యందును రెండు పక్షముల యందును తినరాదు. ఇది సత్యము. ఇట్లు ఉపవాసము చేసిన వాడు నా లోకమును చేరి నన్ను పొందుతాడు. ఇది తథ్యము అని శ్రీహరి పలికినాడు అని గృత్స్నమదముని జహ్నుమునికి వివరించాడు ఏకాదశి మహత్యాన్ని. ఓం నమో నారాయణాయ. మరి గృత్స్నమద మహాముని జహ్నుమునితోని ఇంకా ఈ విధంగా చెప్తూ ఉన్నారు. శ్రీమన్నారాయణుడు ఏకాదశి వ్రత విధానమును మహత్యమును వివరించి ఇంద్రాదులతో చెప్తూ ఉన్నారట. మీరీ పారిజాత దివ్య వృక్షమును తీసుకొని మీ నివాసమైన స్వర్గమునకు వెళ్ళుడని చెప్పారు. ఇంద్రాదులు శ్రీహరి చెప్పినట్టు పారిజాత వృక్షమును తీసుకొని స్వర్గమునకు వెళ్ళినారు. వారందరూ వెళ్ళిన తర్వాత తులసి శ్రీమన్నారాయణునితో ఇట్లు అన్నదట. ఏమని? ఆ తులసి మాత, ఓ స్వామి, నీ పాదపద్మములయందు ఆసక్తి గల నన్ను దయచూడుము. నాకు నీవు తప్ప మరి యొక్క గతి లేదు. నేను నీ పాద సాన్నిధ్యంనే కోరుకొందును అని పలికిందట తులసి. ఆ మాటలు విని శ్రీహరి, భూమి యందు అమృతము వలన పుట్టిన తులసి, నీవు నాకు ఇష్టురాలవు, నా వద్దకు రమ్ము, నిన్ను నేను హృదయమున ధరింతును, సందేహము లేదు. నీవు పవిత్రురాలవు, పవిత్రతను కలిగించుదానవు, పాపనాశివి. తులసీ దళములతో కలిగి ఉన్న నిన్ను చూసిన వారు గంగా స్నానము చేసిన వారి వలె పవిత్రులవుతారు. నీ దళములతో నన్ను పూజించిన వారు పునర్జన్మను పొందరు. అమృతము నుండి పుట్టిన ఓ తులసి, నీ దళములను మాలగా చేసి నా కంఠమును సమర్పించిన వారు అంతులేని అనంత అనంత కాలము నా లోకంలో ఉండి నాలో ఐక్యమవుతారు. నిన్ను తమ ఇండ్లయందు గాని తోటలయందు గాని పెంచువారికి ఏ పాపములను అంటవు.
ప్రాతకాలమున నిద్ర లేవగానే నిన్ను చూసి నమస్కరించిన వారు ఆ దినమున సర్వసుఖాలను పొందుతారు అని తులసి యొక్క మహత్యాన్ని వరంగా ప్రసాదించారట. మరి ఇంకా ఈ శ్లోకాన్ని కూడా వివరిస్తూ ఉన్నారు. ఎన్మూలే సర్వతీర్థాని ఎన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం మహామ్యహం నమామ్యహం అను శ్లోకంను చదివి నీకు నమస్కరించాలి. ఉదయమున తులసి నీ దళములతో నీటిని తన శరీరంపై చల్లుకొనువాడు అపవిత్రుడైనను పవిత్రుడవుతాడు. నీ కుదురు మొదల్లోనున్న మట్టిని తిలకముగా నుదుటిపై ధరించువాడు సర్వసుఖములను పొందుతాడు. యక్ష రాక్షస పిశాచాదుల వల్ల వానికి ఏ బాధయు ఉండదు. అమృత సంభవ తులసి త్రైలోక్య పావని, నేను నిన్ను లక్ష్మీదేవిని సమానముగా భావింతును అని శ్రీహరి తులసికి వరములు ఇచ్చాడు. మరి తులసి దళములను, కాండములను, శాఖలను అన్నిటినీ శుభప్రదములైన మృదువైన తన చేతులతో తాకినాడట. చక్రధారి స్పర్శ వలన తులసి మరింత కాంతిని, పవిత్రతను పొందింది. అప్పుడు ఆ తులసి మనోహరమైన పవిత్రమైన స్త్రీ రూపమునంది శ్రీహరి అంశను పొందింది. మాయావి జగదీశ్వరుడు అయిన శ్రీహరి లోకరక్షణార్థమై తులసిని నియమించాడు. శ్రీహరి ఎడమ చేతితో తాకబడిన భాగము కృష్ణవర్ణమై కృష్ణ తులసి అని పేరు పొందింది. ఆ వైపున ఉన్న ఇతర వృక్షములను తులసి సాన్నిధ్యముచే పవిత్రములయ్యాయి. తులసి ఉన్న ప్రదేశము పాపములను పోగొడుతుంది. మరి అప్పుడు శ్రీహరి సత్యజిత్తును చూసి, నీవు నాకు పూజను చేసి బ్రాహ్మణ సమారాధనం చేసి నీవు నీ భార్యయు భుజింపుడు అని పలికాడు. అంటే ద్వాదశి రోజు అనమాట. సత్యజిత్తు కూడా శ్రీహరిని పూజించి బ్రాహ్మణులకు భోజనం పెట్టి తన భార్యతో కలిసి భుజించాడు. ఇట్లా ఆ వ్రతంను పూర్తి అయిన తర్వాత శ్రీహరి అందరూ చూచుచుండగా సత్యజిత్తు దంపతులతోనూ తులసితోనూ కలిసి గరత్మంతునిపై ఎక్కి తన లోకమునకు వెళ్ళినాడు.
మరి నాయన జహ్నుముని, ఇది ఏకాదశి వృత్తాంతము. ఏకాదశి తిథి అశ్వమేధ సహస్ర ఫలమునిచ్చునని స్పష్టమైంది కదా. అన్ని ఏకాదశులలోనూ మాఘమాసమునందరి ఏకాదశి మరింత శుభప్రదము. ఆనాడు ఉపవాసముండి శ్రీహరిని పూజించి జాగరణ మంత్రానుష్ఠానము స్మరణము చేసిన వారు శ్రీహరికి ప్రీతిపాత్రులై సాలోక్యమును సాయుజ్యమును పొందుతారు. మరి ఏకాదశి నాడు ఉపవాసము, ద్వాదశి నాడు పారణ చాలా ముఖ్యము. ఆనాడు బ్రాహ్మణులకు భోజనం పెట్టి యథాశక్తిగా గోదానము, భూదానము, వస్త్రదానము, సువర్ణదానము, సాలగ్రామ శిలాదానము మున్నగు వాటిని ఉత్తముడైన బ్రాహ్మణులకు ఇయ్యవలెను. అట్టివాడు ఇహలోకమున చక్రవర్తి అయి తుదకు శ్రీహరి సాయుధ్యమును పొందుతాడు. ఇట్టి పవిత్రమైన కథను వినువారును శ్రీహరి కరుణాకటాక్షమును పొంది విష్ణువును చేరుకుంటారు, నిస్సందేహంగా చెప్తూ ఉన్నాను అని గృత్స్నమద మహర్షి జహ్నుమునికి ఈ విధంగా వివరించాడు. ఆ శ్రీమన్నారాయణుని చెప్పిన తులసి మహత్యాన్ని మరియు ఈ మాఘమాసంలో ఆచరించవలసిన ఏకాదశి వ్రత విధానాన్ని కూడా స్వయంగా ఆ శ్రీమన్నారాయణుడు తెలిపాడు. కాబట్టి ఈ ఏకాదశి చాలా ఉత్తమమైనది. అందరూ కూడా చక్కగా ఈ పురాణాన్ని విని ఆ పుణ్యాన్ని పొందాలి. అదేవిధంగా ఏకాదశిని ఆచరించి చక్కగా శ్రీహరి యొక్క అనుగ్రహాన్ని పొందవలెను అని ఈ వీడియో చేయడం అయింది. కాబట్టి అందరూ చక్కగా భక్తి శ్రద్ధలతోని ఆ శ్రీమన్నారాయణ్ణి, ఆ మునులందరినీ స్మరించుకొని నమస్కరించుకొని చక్కగా వినండి భక్తి శ్రద్ధలతోని. నచ్చితే లైక్ చేయండి, ఓం నమో నారాయణాయ అని కామెంట్లో రాయండి. మరి స్వస్తి, జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.